విశ్లేషణ అనే కార్యక్రమానికి మీ అందరికీ మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట స్వాగతమును తెలియజేస్తున్నాను. ప్రియులారా, మానవీయ విలువలను పెంచే మహాజ్ఞాన గ్రంథం బైబిల్. మనుషులలో మానవీయ విలువలు అనేవి తగ్గిపోతున్నాయి. ఒక్కొక్క పరిస్థితిలో అయితే, ఒక్కొక్క ప్రదేశంలో అయితే అసలు కనిపించకుండా పోతున్నాయి. మానవీయ విలువలు ఏమిటి? మానవీయ విలువలు ప్రేమ, క్షమించే గుణం, దాతృత్వం, దయాలుత్వం, సేవ మార్గం, ఇవన్నీ కూడా మానవీయ విలువలు. ఈ మానవీయ విలువలు మనుషులలో కనిపించాలి అంటే మనుషులకు అవసరమైనది ఏమిటి అనగానే దేవుని వాక్యం, దేవుని వాక్యం, దేవుని జ్ఞానం. గత పాఠ్యాంశంలో మానవీయ విలువలు నేర్పే మహాజ్ఞాన గ్రంథం అనే విషయాన్ని గూర్చి ఉపోద్ఘాతాన్ని మీరు విన్నారు. ఈరోజు ఈ తరగతిలో, ఈ పాఠ్యాంశంలో మానవీయ విలువలు నేర్పే మహాజ్ఞాన గ్రంథముగా బైబిల్ ఎలా కనిపిస్తోందో ఒకానొక విషయాన్ని బట్టి మనం అర్థం చేసుకుందాం. అదే ప్రేమ మార్గము. ప్రేమను సమాజానికి నేర్పించే గ్రంథము బైబిల్. ప్రపంచంలో మీరు మిగిలినటువంటి ఏ పుస్తకం దగ్గరికైనా వెళ్ళండి, ఇంత గొప్పగా ప్రేమను గూర్చి ఏ పుస్తకము చెప్పలేదు, ఏ గ్రంథకర్త చెప్పలేదు. ఎక్కడా మనకు ఇటువంటి మాటలు కనిపించవు. ప్రేమను గూర్చి పరిశుద్ధ గ్రంథంలో మనం ఆలోచన చేయగలిగితే ఒక మనిషి మరో మనిషిని ఏ స్థాయిలో ప్రేమించాలి అనగానే శత్రువును కూడా ప్రేమించాలి అని పరిశుద్ధ గ్రంథంలో మనకు కనిపిస్తుంది. కేవలము మీకు మేలు చేసేవారిని మాత్రమే కాదు, కేవలము మీ సహోదరులను మాత్రమే కాదు, కేవలము మీ రక్త సంబంధికులను మాత్రమే కాదు, కేవలము మీ చుట్టూ ఉన్నటువంటి మీ ప్రాంతాలలో ఉన్నటువంటి మీకు తెలిసినటువంటి వారిని మాత్రమే కాదు, ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా మీరు ప్రేమించాలి, శత్రువులను కూడా మీరు ప్రేమించాలి అనేటువంటి గొప్ప సూత్రాన్ని పరిశుద్ధ గ్రంథం మనుషులకు తెలియజేస్తోంది. దీనిని బట్టి మీరు ఆలోచన చేయొచ్చు, పరిశుద్ధ గ్రంథము యొక్క ఆవశ్యకత మనుషులకు ఎంతగా ఉన్నదో దీనిని బట్టి మీరు ఆలోచన చేయవచ్చు. నిజంగా దేవుని యొక్క గ్రంథము, దేవుని యొక్క మాటలు, దేవుని యొక్క బోధలు సమాజంలో లేకపోతేనండి నిజంగా అరణ్యంగా మారిపోతుంది సమాజం, అరణ్యంగా మారిపోతుంది. ఇప్పటికే చాలా మారిపోయింది సమాజం, చాలా ఘోరంగా మారిపోయింది.
ఎవరిలోనూ కూడా ఈ విలువలు కనిపించడం లేదు. మానవీయ విలువలు మనకు కనిపించడం లేదు. ఎవరిలో చూసినా సరే స్వార్థం, స్వార్థం, నేనే బ్రతకాలి అనేటువంటి తత్వం, అంతే తప్ప నేను బ్రతుకుతూ నాతో పాటు నలుగురు బ్రతకాలి అనేటువంటి ఆలోచన కేవలం మాటల వరకు పరిమితం అయిపోతుంది చాలామందిలో, కానీ ఆచరణలో మాత్రం కనిపించడం లేదు. అయితే పరిశుద్ధ గ్రంథములో దేవుని మాటలలో ఉన్న సారాంశాన్ని ఈ ప్రపంచం తీసుకోగలిగితే, చిన్ననాట నుండి ఈ బోధను ఈ మానవ ప్రపంచం స్వీకరించగలిగితే తప్పకుండా మానవీయ విలువలు అనేవి పెరుగుతాయి. మానవీయ విలువలు అనేవి పెరుగుతాయి. సమాజంలో ప్రథమ స్థానంలో కనిపించవలసినది ఏమిటి అనగానే ప్రేమతత్వం. ఒకరి పట్ల ఒకరికి ప్రేమ. ఒకరు నాశనం అయిపోవాలి, ఒకరు పాడైపోవాలి అనేటువంటి భావన కాదు. లేక ఒకరిని ఉపయోగించుకుని నేను లాభాన్ని ఆర్జించాలి, నేను సంతోషించాలి, నేను సుఖపడాలి అనేటువంటి భావన కాదు. ఇతరులకు నేను ఏమి చేయగలను, ఇతరులను నేను ఆదుకోవాలి, ఇతరులకు ప్రేమను చూపించాలి అనేటువంటి భావన ప్రతి ఒక్కరిలో కూడా ఉండాలి. పరిశుద్ధ గ్రంథం నిజంగా మనుషులకు నేర్పించే సంగతులు ఇవేనండి. ప్రేమతత్వాన్ని నేర్పిస్తోంది పరిశుద్ధ గ్రంథం. కొంతమందికి అర్థం కాక కొంతమంది అపార్థం చేసుకుంటూ, కొంతమంది మతోన్మాదపు బంధకాలలోనికి వెళ్ళిపోతూ పరిశుద్ధ గ్రంథం మీద అక్కసును వెళ్ళగక్కుతూ ఉంటారు. బైబిల్ పంచుతుంటే ఆటంకపరుస్తూ ఉంటారు, నిందిస్తూ ఉంటారు, హింసిస్తూ ఉంటారు, దుర్భాషలాడుతూ ఉంటారు, పరాయి మతం అని అంటూ ఉంటారు. నీకు మంచి చేసే మాట నీవు ఎవరి నోట విన్నా నీవు స్వీకరించాల్సిందే అనేది మొట్టమొదట నీవు తెలుసుకోవలసినటువంటి జ్ఞానసూత్రం. నీకు మంచి చేసే మాట, నీ వ్యక్తిత్వాన్ని మెరుగుపరిచే మాట ఎవరు చెప్పినా నీవు వినాలి. ఎవరు చెప్పినా నీవు వినాలి. నేనైతే అలాగే వింటాను. నిన్ను సన్మార్గంలో నడిపించే మాట ఎవరు చెప్పినా నీవు వినాలి. ఎక్కడ నీవు చదివినా దానిని స్వీకరించాలి. అంతే తప్ప నా దగ్గర ఉన్నటువంటి, నా దగ్గర నివసించినటువంటి గ్రంథకర్తలు వ్రాసినటువంటి మాటలనే నేను చదువుతాను, పరాయి దేశాలలో ఉన్నటువంటి వారు మంచి మాటలు చెప్పినా నేను స్వీకరించను అని అనకూడదు. అలా అనకూడదు. కొన్ని కొన్ని విషయాలలో మీరు నిజంగానే అలా అనకుండా వాటిని స్వీకరిస్తున్నారు కూడా. ఒక అబ్రహాం లింకన్ ఉన్నాడు. అతను చెప్పినటువంటి ఎన్నో సూక్తులు ఉంటాయి, వాటిని చాలామంది స్వీకరిస్తూ ఉంటారు. అలాగే చైనా దేశంలో చాలామంది తత్వవేత్తలు చెప్పినటువంటి సూత్రాలను తీసుకుంటూ ఉంటారు. అలాగే జపాన్ దేశం నుండి ఆర్థిక తత్వవేత్తలు వారు చెప్పినటువంటి సూత్రాలను తీసుకుంటూ ఉంటారు.
అలాగే ఇంగ్లాండ్ దేశం నుండి వచ్చినటువంటి వారు, స్కాట్లాండ్ నుంచి వచ్చినటువంటి వారు, పూర్వీకులలో చాలామంది తత్వవేత్తలుగా ఉన్నటువంటి వారు, జ్ఞానులుగా పిలువబడినటువంటి వారు, వారు చెప్పినటువంటి సూత్రాలను తీసుకుంటూ ఉంటారు. అవన్నీ శరీర సంబంధంగా ఉపయోగపడేవైనప్పుడు మీరు వాటిని స్వీకరిస్తున్నప్పుడు ఆత్మ సంబంధమైనటువంటి చక్కని మాటలను దేవుడు పరిశుద్ధ గ్రంథంలో పొందుపరిచినప్పుడు వీటిని ఎందుకు పరాయి పుస్తకంగా, పరాయి మాటలుగా, పరాయి మతంగా మీరు చూస్తున్నారు? ఇవి మానవాళికి ఎంతో ఉపయోగపడేటువంటి మాటలు. శత్రువును కూడా ప్రేమించు. ఈ భూప్రపంచంలో శత్రువును కూడా నీవు ప్రేమించు. ఎందుకంటే దేవుడు సమస్త మనుషులకు కూడా ప్రేమను పంచుతున్నాడు. దేవుని యొక్క మనస్సునే నీవు కూడా కలిగి ఉండాలని పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తోంది. ముఖ్యంగా యేసుక్రీస్తు ప్రభువు శరీరధారిగా ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత ఈ రహస్యాన్ని ఆయన ప్రజలకు తెలియజేశారు. ఇదిగో మనం నేర్చుకోవాలి. శరీర సంబంధమైనటువంటి విషయాలలో సూక్తులు చెబితే వాటినే మీరు స్వీకరిస్తున్నారే. ఫలానా గ్రంథకర్త, ఫలానా విద్వాంసుడు, ఫలానా జ్ఞాని ఇలా చెప్పినటువంటి సూక్తులను, సూత్రాలను, మంచి మంచి కోట్స్ని మీరు స్వీకరిస్తున్నారే, వాటిని జ్ఞాపకం చేసుకుంటున్నారే. మానవాళికి రక్షణను ప్రసాదించినటువంటి యేసుక్రీస్తు ప్రభువు తెలియజేసినటువంటి చక్కని ప్రేమ మార్గాన్ని, ప్రేమ తత్వాన్ని కూడా మీరు తెలుసుకుంటే మీ ఆత్మకు ఎంతో ఉపయోగపడుతుంది. మానవీయ విలువలు సమాజంలో పెరగటానికి ఉపయోగపడుతుంది. ఉదాహరణగా ఈ మాటలను మీరు చూడండి. మత్తయి సువార్త 5వ అధ్యాయము 43వ వాక్యం నుండి ప్రేమతత్వాన్ని గూర్చి ఆయన ఎంత చక్కగా నేర్పిస్తున్నారో చూడండి. ఈ భూప్రపంచంలో మానవ జీవిత కాలంలో ప్రతి ఒక్కరూ కూడా ప్రేమను ఆభరణంగా ధరించుకోవాలి. ప్రేమ మార్గాన్ని పరిశుద్ధ గ్రంథం ప్రబోధిస్తోంది. చూడండి, మత్తయి సువార్త 5వ అధ్యాయము 43వ వాక్యం నుండి, నీ పొరుగువాని ప్రేమించి నీ శత్రువును ద్వేషించుమని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. సాధారణంగా లోకంలో అయితే అందరూ ఏమనుకుంటారు? పొరుగువాణ్ణి ప్రేమించాలి, శత్రువును ద్వేషించాలి అనుకుంటారు. శత్రువు మనకు కీడు తలపెడుతున్నాడు గనక, శత్రువు మనకు అన్యాయం చేస్తున్నాడు గనక శత్రువును ద్వేషించాలి, మన పొరుగు వారిని మనం ప్రేమించాలి, మనకు మేలు చేసేవారిని మనం ప్రేమించాలి అనేటువంటి మాటను మీరు విన్నారు కదా. అయితే నేను మీతో చెప్పినదేమనగాని యేసుక్రీస్తు ప్రభువారు ప్రేమతత్వాన్ని, ప్రేమలో పరిపూర్ణతను బోధిస్తున్నారు. చూడండి, జాగ్రత్తగా ఈ మాటలను అర్థం చేసుకోండి. నేను మీతో చెప్పినదేమనగా మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి. ఇప్పటి వరకు మీరేం విన్నారు? ప్రేమతత్వాన్ని గూర్చి ఇప్పటి వరకు మీరేం విన్నారు? మీ పొరుగు వారిని ప్రేమించండి, మీ శత్రువులను ప్రేమించవలసిన అవసరం లేదు, మీ శత్రువులను ద్వేషించండి అని మాత్రమే విన్నారు. అందుచేతనే కదా పాకిస్తాన్ని ద్వేషిస్తారు, బంగ్లాదేశ్ని ద్వేషిస్తారు, అమెరికాని ద్వేషిస్తారు, ఇంగ్లాండ్ని ద్వేషిస్తారు, చైనాను ద్వేషిస్తారు, శ్రీలంకను ద్వేషిస్తారు, మాల్దీవులను ద్వేషిస్తారు. శత్రువు నీకు అపాయం చేసిన తర్వాత, వాడు పట్టుబడిన తర్వాత వాడిని చట్టపరంగా శిక్షించు. కానీ మిగిలిన వారందరూ కూడా శత్రువులే అనేటువంటి ఒక ముద్ర వేసి, ఆ దేశమంతా నాకు శత్రువే అని చెప్పి ముద్ర వేసి వారిని అందరినీ కూడా శత్రువులుగా భావించడం అనేది తప్పు. అలా నీవు భావిస్తే నీ జీవితకాలం అంతా వారిని నీవు శత్రువులుగానే చూడాల్సి వస్తుంది. నీ జీవితకాలం అంతా వారిని శత్రువులుగానే నీవు చూడాల్సి వస్తుంది. వారిలో యొక్క మార్పు రావడానికి అవకాశం ఉండదు. వారిలో యొక్క మార్పు రావడానికి అవకాశం ఉండదు. వారిని ప్రేమిస్తూ వారిని సన్మార్గంలోనికి తీసుకుని వచ్చేటువంటి ప్రయత్నాన్ని నీవు చేయాలి. నీ శత్రువును కూడా నీవు ప్రేమించాలి. అలాగని శత్రువు చేస్తున్నట్టుగా చేయకూడదు. శత్రువు చేస్తున్నట్టుగా నీవు మరలా తప్పుడు మార్గంలోనికి వెళ్ళమని దేవుడు చెప్పటం లేదు. శత్రువు ఆపదలో ఉన్నప్పుడు, శత్రువు కష్టంలో ఉన్నప్పుడు సహాయం చేయమంటున్నాడు దేవుడు. సహాయం చేయమంటున్నాడు దేవుడు. మీకు అర్థమవుతుందా? ఇది ప్రేమలో పరిపూర్ణత. ప్రేమలో పరిపూర్ణత. అందుచేతనే ఈరోజు మనుషులకు ఈ పాఠాలు చాలా అవసరం. ఒకరినొకరు ఒకరినొకరు ద్వేషించుకుంటున్నారు. వద్దు, ప్రేమతత్వాన్ని పెంచుకోవాలి. ప్రేమతత్వాన్ని పెంచుకోవాలి. పరలోకమందున్న తండ్రికి మీరు కుమారులై ఉండాలి అంటే గనక మీరు ప్రేమలో పరిపూర్ణులు కావాలి అని యేసుక్రీస్తు ప్రభువారు తెలియజేస్తున్నారు. మానవీయ విలువలు పెరగాలి అంటే ప్రేమతత్వం అనేది మనుషులలో ఉండాలి. ఈరోజు పొరుగువారినే ప్రేమించలేకపోతున్నారు, ఇక శత్రువుల దాకా ఎందుకు? పొరుగువారినే ప్రేమించలేకపోతున్నారు, ఇక శత్రువుల వరకు ఎందుకు? కానీ నిజముగా మీరు పరలోకమందున తండ్రికి కుమారులై ఉండాలి అంటే కనుక పొరుగువారినే కాదు, శత్రువులను కూడా ప్రేమించండి. అందరినీ ప్రేమించండి. వారు ఆపదలో ఉంటే మీ చేతనైనంత సహాయాన్ని మీరు చేయండి. వారు ఆకలితో ఉన్నప్పుడు అన్నం పెట్టండి, వారు దప్పికతో ఉన్నప్పుడు దాహం తీర్చండి, వారు ఆపదలో ఉన్నప్పుడు చేయూతనివ్వండి, సహాయాన్ని చేయండి. మీ శత్రువులను మీరు ప్రేమించాలి. మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి. ఆ తర్వాత మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. వారు మారాలని, వారు బాగుపడాలని ప్రార్థన చేయండి. మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయండి. తర్వాత మాటలు, ఆయన చెడ్డవారి మీదను, అంటే పరలోకమందున తండ్రి, మన తండ్రి, మనము ఎవరికైతే కుమారులుగా ఉండాలని బ్రతుకుతున్నామో ఆ తండ్రి, ఆయన చెడ్డవారి మీదను మంచివారి మీదను తన సూర్యుని ఉదయింపజేసి నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను వర్షము కురిపించుచున్నాడు. మీరు మిమ్మును ప్రేమించు వారినే ప్రేమించిన ఎడల మీకేమి ఫలము కలుగును? సుంకరులను అలాగు చేయుచున్నారు గదా. మీ సహోదరులకు మాత్రము వందనము చేసిన ఎడల మీరు ఎక్కువ చేయుచున్నదేమి? అన్యజనులను అలాగు చేయుచున్నారు గదా. మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనుక మీరును పరిపూర్ణులుగా ఉండెదరు. యేసుక్రీస్తు ప్రభువారు ఎంత చక్కగా ఇక్కడ ఈ జ్ఞానాన్ని నేర్పిస్తున్నారో చూడండి. మానవీయ విలువలు పెంచడానికి ఈ మాటలు మానవ సమాజానికి ఎంత అవసరం ఇప్పుడు మీరు ఆలోచన చేయండి. పరిశుద్ధ గ్రంథాన్ని దూరం చేసుకుంటూ ఉంటారు మనుషులు. పరిశుద్ధ గ్రంథంలో ఉన్న దేవుని మాటలను, దేవుని బోధను స్వీకరించడానికి మనుషులు వెనకడుగు వేస్తూ ఉంటారు, కొందరు ద్వేషిస్తూ ఉంటారు. ఎందుకు? పరిశుద్ధ గ్రంథం మానవ సమాజానికి హాని చేసేదైతే కాదండి, మేలు చేసేదే, మేలు చేసేదే. చూడండి, ప్రేమ మార్గాన్ని ఎంత చక్కగా నేర్పిస్తోందో చూడండి. మీరు మీకు సహాయము చేసేవారికి మాత్రమే సహాయం చేయడం కాదు, మీకు మేలు చేసేవారికి మాత్రమే మేలు చేయడం కాదు, మీ శత్రువులకు కూడా మేలు చేయండి, మీ శత్రువులను కూడా మీరు ప్రేమించండి, మీ శత్రువుల కొరకు కూడా మీరు ప్రార్థన చేయండి. మిమ్మల్ని హింసించేవారు ఎవరైనా ఉన్నారా? వారి కొరకు మీరు ప్రార్థన చేయండి. అప్పుడు మీ తండ్రికి మీరు కుమారులుగా బ్రతుకుతారు. మీ తండ్రి పరిపూర్ణుడు, మీరు కూడా పరిపూర్ణులుగా ఉండెదరు. ప్రేమలో అరాకొరా ప్రేమను మనం చూపించడం కాదు, పరిపూర్ణమైన ప్రేమను మనం చూపించగలగాలి. నిజంగా ఈ మాటలు మనుషులందరిలో ఫలించాయనుకోండి, మనుషులందరిలో ఫలించాయనుకోండి, అసలు ఎవరికి ఎవరు శత్రువులు చెప్పండి? అందరూ అందరికీ మిత్రులుగానే బ్రతుకుతారు. ఈ మాటలు మానవ సమాజానికి ఎంతో అవసరం. ఈ మాటలు మానవ సమాజానికి ఎంతో అవసరం. శత్రువులను ప్రేమించగలిగేటువంటి అవకాశం ఈ భూలోకంలో మాత్రమే మనకు కలుగుతుంది. ఇది చాలా కీలకమైనటువంటి అంశం, జాగ్రత్తగా గమనించండి. శత్రువులను ప్రేమించగలిగేటువంటి అవకాశం మనకు ఎక్కడ కలుగుతుంది? ఈ భూమండలం మీదే కలుగుతుంది. పరలోకానికి వెళ్ళిపోయామనుకోండి, అక్కడ శత్రువే ఎవరు ఉండరు, అందరూ పరిశుద్ధులే, అందరినీ ప్రేమిస్తాం. మనం పరలోకానికి వెళ్ళిపోతే, ఈ శరీరాన్ని విడిచిపెట్టి ఆత్మగా మనము నిత్యత్వానికి కొనుపోబడితే, యేసుక్రీస్తు ప్రభువు నామమున పరలోక రాజ్యములోనికి మనం వెళ్ళిపోతే అక్కడ శత్రువులను ప్రేమించేటువంటి అవకాశం ఏమైనా ఉంటుందా? ఉండదు. ఎందుకంటే ఒకవేళ ప్రేమిద్దాం అనుకున్నా ఉండదు. ఎందుకంటే అక్కడ శత్రువులే లేరు. అపవాది అయిన వాడు వెళ్ళగొట్టబడ్డాడు, అనీతిమంతులు అందులో ప్రవేశించలేరు, దురాత్మల సమూహము వెళ్ళగొట్టబడ్డాయి. కనుక మనం పరలోకానికి వెళ్ళిపోతే శత్రువులను ప్రేమించే అవకాశం ఉండదు. శత్రువులను ప్రేమించే అవకాశం, హింసించు వారి కొరకు ప్రార్థన చేసేటువంటి అవకాశం, అందరి మేలు కోరేటువంటి మనస్సు ఇదిగో ఈ భూమి మీద మాత్రమే మనము కలిగి ఉండడానికి అవకాశం ఉంది.
అయితే ఒకవేళ పాతాళానికి వెళ్ళారనుకోండి, దేవుని ఆజ్ఞలను నెరవేర్చక, సత్క్రియలను పూర్తి చేసుకోక, దేవుని చిత్తమును పరిపూర్ణముగా తెలుసుకుని నెరవేర్చక, ఒకవేళ మీరు దేవుని యొక్క తీర్పును బట్టి పాతాళానికి వెళ్ళిపోయారనుకుందాం, అంటే శిక్షను అనుభవించడానికి నరకానికి వెళ్ళిపోయారనుకుందాం. అక్కడ శత్రువులు ఉంటారు, కానీ ప్రేమించడానికి తీరుకుండదు. శత్రువులు ఉంటారు, చుట్టూ వారే, దురాత్మల సమూహం అంతా అక్కడే ఉంటుంది, అనీతిమంతులందరూ అక్కడే ఉంటారు, అపవాది అయినవాడు అక్కడే ఉంటాడు. నిత్య వేదన, మన బాధ మనము తట్టుకోవడానికే అక్కడ తీరుకుండదు. కేకలు, అరుపులు, నిత్య వేదన. అక్కడ ఏడ్పును పండ్లు కొరుకుటయు ఉండును. అక్కడ శత్రువులను ప్రేమించడానికంటూ ఏముందో చెప్పండి. పోనీ ప్రేమించి ఏం చేయగలం? వారికి ఏమైనా సహాయం చేయగలమా? ఒక్క నీటి బొట్టు కావాలి అంటే ఇవ్వగలమా? వారి దాహం తీర్చగలమా? వారి ఆర్తనాదాలను ఆపగలమా? మనమే ఆపలేం. ఒకవేళ మనం వెళ్ళిపోతే మనమే ఆపలేం. కనుక అక్కడ శత్రువును ప్రేమించడానికి అవకాశం లేదు, పరలోకంలోనూ శత్రువును ప్రేమించడానికి అవకాశం లేదు. మరి ఎక్కడుంది అవకాశం? భూమండలం మీదే. ఈ అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. శత్రువును ప్రేమించాలి. యేసుక్రీస్తు ప్రభువారు తెలియజేశారు, శత్రువును ప్రేమించండి, శత్రువును ప్రేమించండి. చట్ట ప్రకారం చేయవలసినటువంటి కార్యక్రమాలు ప్రభుత్వాలు చేస్తాయి, కానీ మనం మాత్రం ఏదో పూర్తి ద్వేషంతో నిండిపోయేటువంటి పరిస్థితుల్లో ఉండనే ఉండకూడదు. ప్రేమతత్వంతోనే ఉండాలి. ప్రేమతోనే మనము శత్రువును సన్మార్గానికి తీసుకుని రాగలం తప్ప ద్వేషంతో ఉండిపోతే ఏనాటికి కూడా శత్రువు ప్రేమ మార్గంలోనికి రాలేడు. ఏమంటే మీరు కొన్ని దేశాల మధ్య ఈ వైషమ్యాలను చూడండి, సుదీర్ఘకాలం పాటు కొనసాగుతున్నాయి, నేటికీ ఉన్నాయి. అలా ఎందుకున్నాయి? అలా ఒక అమెరికాకి రష్యాకి పడదు, ఉత్తర కొరియాకి దక్షిణ కొరియాకి పడదు, ఇండియాకి పాకిస్తాన్కి పడదు. అలాగే మిగిలినటువంటి దేశాలు కూడా ఉన్నాయి ఇలా ఇరుగు పొరుగు దేశాలు, వాటికి పడటం లేదు. ఇవి కొద్ది కాలానికి పరిమితమై ఉంటున్నాయా? సుదీర్ఘకాలం పాటు. సుదీర్ఘకాలం పాటు అంటే వారి పేరు చెప్పగానే, ఇదిగో ఫలానా దేశం ఫలానా దేశం అని పేరు చెప్పగానే ఆ వైషమ్యం గుర్తొచ్చేస్తుందంటే ఎంత దారుణంగా ఈ దీర్ఘకాలం పాటు ఈ శత్రుత్వం అలా పెరిగిపోతుందో మీరు ఆలోచన చేయండి. ఉండే కొద్దీ పెరుగుతోంది తప్ప తగ్గటం లేదు. ప్రేమతత్వం కావాలి. మీరు ద్వేషాన్ని చూపిస్తూ వెళితే తరాలు తరాలు గడిచిపోతాయి తప్ప ఆ ద్వేషం మాత్రం అలాగే ఉండిపోతుంది. ఆ పగ ప్రతీకారాలు అలాగే ఉండిపోతాయి, ఆ శత్రుత్వం అలాగే ఉండిపోతుంది. కనుక ప్రేమతత్వం కావాలి. మనుషులలో ప్రేమతత్వం కావాలి. మనుషులలో ప్రేమతత్వం కావాలి, రావాలి అంటే ఏం జరగాలి? ఇదిగో devuni vakyamu మనుషులలోనికి వెళ్ళాలి. దేవుని వాక్యం ఏమని నేర్పిస్తోంది? ప్రేమను కలిగి ఉండండి. ఆ ప్రేమను కూడా ఏ స్థాయిలో కలిగి ఉండాలి? శత్రువును కూడా ప్రేమించే స్థాయిలో మీరు కలిగి ఉండాలి.
అప్పుడు మీరు పరిపూర్ణులైపోతారు. పరలోకమందున్న తండ్రి వలె మీరు పరిపూర్ణులైపోతారు. జ్ఞాని అయిన సొలొమోను కూడా ఈ విషయాన్ని గురించి మాట్లాడాడు. ఒక్కసారి మనం చూద్దాం. సామెతలు గ్రంథము 25వ అధ్యాయము 21వ వాక్యాన్ని మీరు చూడండి. సామెతలు గ్రంథము 25వ అధ్యాయము 21వ వాక్యం. నీ పగవాడు ఆకలి గొనిన ఎడల వానికి భోజనము పెట్టుము, దప్పిగొనిన ఎడల వానికి దాహమిమ్ము. నీ పగవాడు ఆకలితో ఉంటే భోజనం పెట్టు. నీ పగవాడు ఆకలితో ఉంటే భోజనం పెట్టు. అంతే తప్ప పగ తీర్చుకుందాం, కసి తీర్చుకుందాం, కక్ష తీర్చుకుందాం అని చెప్పి వారు ఆకలితో అలమటించి వారు మరణిస్తున్నా సరే చూచి చూడనట్టుగా ఉండొద్దు. నీ పగవాడు ఆకలి కొని ఉంటే నీవు భోజనం పెట్టు, దప్పిగొని ఉంటే దాహానికి నీరివ్వి. శత్రువును ప్రేమించు. ప్రేమలో పరిపూర్ణుడు వైపు నీకు పోయిందేమీ లేదు. ప్రేమలో పరిపూర్ణుడు వైపు నీవు నష్టపోయేదేమీ లేదు. ప్రేమను సంపాదించుకో. నీ కన్న తండ్రి అయిన దేవుని ఎదుట నీవు ప్రేమలో పరిపూర్ణుడుగా కనిపిస్తే నీవు ధన్యుడివే, నీవు గొప్పవాడవే, నీవు గొప్పవాడవే. అలాగే పరిశుద్ధ గ్రంథంలో పౌలు గారు రోమీయులకు రాసినటువంటి పత్రిక 12వ అధ్యాయము 20వ వాక్యం నుండి కూడా చూడండి. పౌలు గారు రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 20వ వాక్యం నుండి, కాబట్టి నీ శత్రువు ఆకలిగొని ఉంటే అతనికి భోజనము పెట్టుము, దప్పిగొని ఉంటే దాహమిమ్ము. అలాగు చేయుట వలన అతని తల మీద నిప్పులు కుప్పగా పోయుదువు. కీడు వలన జయింపబడక మేలు చేత కీడును జయించుము. ఎన్ని అద్భుతమైన మాటలండి. పరిశుద్ధ గ్రంథంలో ప్రేమ మార్గాన్ని గూర్చి ఎన్ని అద్భుతమైన మాటలు చూడండి. కనుక నిస్సందేహంగా మానవీయ విలువలను మహాజ్ఞాన గ్రంథం నేర్పిస్తుంది, పెంచుతుంది అని మనము చెప్పవచ్చు. ఇదిగో, నీ శత్రువు ఆకలిగొని ఉంటే భోజనం పెట్టు. నీవు ప్రేమను చూపించాలంటే ఈ స్థాయిలో ప్రేమను చూపించాలి. నీ శత్రువు ఆకలిగొని ఉంటే భోజనం పెట్టు, దప్పిగొని ఉంటే దాహమిమ్ము. ఇలా చేయటం వలన నీవు గొప్పవాడు అవుతావు. ఇలా చేయటం వలన నీవు గొప్పవాడు అవుతావు. నీవు మేలు చేస్తున్నా నీ శత్రువు నీకు కీడు చేయాలి అని అనుకుంటుంటే దేవుడు ఆ శత్రువు మీద నిప్పులు కుప్పగా పోస్తాడు. కనుక నీవు ఆ విషయాన్ని గూర్చి ఆలోచించకు. నీవు నీ తండ్రి ఎదుట పరిపూర్ణుడిగా ఉండాలనే విషయాన్ని గూర్చి మాత్రమే ఆలోచించు అని దేవుని గ్రంథం బోధిస్తోంది. నీవు కీడు వలన జయింపబడవద్దు, మేలు చేత కీడును జయించు. వ్యక్తుల మధ్య వైషమ్యాలు, ప్రాంతాల మధ్య విభేదాలు, దేశాల మధ్య గొడవలు, శత్రుత్వాలు, ఇవన్నీ ఏటెల్లకాలం ఉండిపోతున్నాయి.
ఎందుకంటే వారు కీడు వలన జయింపబడుతున్నారు. ఒక్కసారి మేలు చేసి ఆ మేలు చేత కీడును జయించగలిగితే దానికి మీరు ఫుల్ స్టాప్ పెట్టగలిగేటువంటి అవకాశం ఉంటుంది. ఆ శత్రుత్వానికి, విభేదానికి, వైషమ్యానికి మీరు ఫుల్ స్టాప్ పెట్టగలిగినటువంటి అవకాశం ఉంటుంది. ఈ బోధ ఎక్కడ దొరుకుతుంది మనకి? ఈ బోధ మనకి ఎక్కడ దొరుకుతుంది? పరిశుద్ధ గ్రంథంలో దొరుకుతుంది, మహాజ్ఞాన గ్రంథంలో దొరుకుతుంది. కనుక ప్రియులారా, పరిశుద్ధ గ్రంథం మానవాళికి నిస్సందేహంగా ఎంతో అవసరమైనది, ఆవశ్యకమైనది. ఎటువంటి సందేహం లేకుండా పరిశుద్ధ గ్రంథాన్ని ఆద్యంతం చదవండి, నేర్చుకోండి, మానవీయ విలువలను పెంచుకోండి. సమాజానికి ఈ గ్రంథాన్ని పరిచయం చేస్తూ, ఈ గ్రంథంలో ఉన్న బోధన పరిచయం చేస్తూ మానవీయ విలువలను వారిలో కూడా పెంచడానికి ప్రయత్నం చేయండి. అప్పుడు మానవ కళ్యాణం జరుగుతుంది. సస్యశ్యామలంగా మనుషులందరూ కనిపిస్తారు. చక్కని బోధ నేర్చుకున్న వారై, మీ ప్రవర్తనలు సరిదిద్దుకున్న వారై ఇక మీదట దేవుని యొక్క మార్గంలో చక్కగా మీరు కొనసాగాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ ఈ సందేశమును ఇంతటితో నేను ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలు ఏకీభవించండి. మహోన్నతుడు అయిన మా కన్న తండ్రి, ఈ సమయమందు మీరు మాకు అనుగ్రహించిన ఈ ఉన్నతమైనటువంటి ప్రేమ పాఠాన్ని బట్టి మా హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులను మీకు తెలియజేస్తున్నాము. నాయన, మా పొరుగు వారిని మాత్రమే కాకుండా మా శత్రువులను కూడా మేము ప్రేమించగలిగే గొప్ప మనస్సును మాకు దయచేయండి తండ్రి. నాయన, ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రేమలో మేము అరాకొర మిగిలిపోకుండా పరిపూర్ణతగా తండ్రి మేము నిలువబడగలుగుటకు మీరు ఏ విధముగా అయితే నీతిమంతుల మీద, అనీతిమంతుల మీద, మంచివారి మీద, చెడ్డవారి మీద తండ్రి మీ సూర్యుని ఉదయింపజేస్తూ, వర్షమును కురిపింపజేస్తూ తండ్రి మీ యొక్క అనుగ్రహమును చూపిస్తున్నారో అట్టి విధముగా మేము కూడా తండ్రి ఎటువంటి తారతమ్యము లేకుండా నాయన మిమ్మును పోలిన వారమై మీరు ఏ విధంగా అయితే పరిపూర్ణులుగా ఉన్నారో మేము కూడా పరిపూర్ణులుగా ఉండుటకు నాయన మా జీవితకాలమంతయు ప్రేమను ఆభరణముగా ధరించుకునేటువంటి భాగ్యమును మాకు అనుగ్రహించండి. మీ మాటలు ఎప్పుడైతే మాలో ఫలిస్తున్నాయో నాయన అప్పుడే మాలో ప్రేమ కూడా చిగురుస్తోంది, ప్రేమ కూడా అభివృద్ధి నందుతోంది. అందును బట్టి మేము ఎంతగానో సంతోషిస్తున్నాము. అయితే తండ్రి, ప్రపంచంలో మిగిలినటువంటి జనులు కూడా మీ మాటలను స్వీకరించగలుగుటకు, మీ మాటలలో ఉన్న సత్యమును గ్రహించగలుగుటకు, మీ మాటలలో ఉన్నటువంటి ప్రేమతత్వాన్ని తెలుసుకొనగలుగుటకు నాయన వారు మనోనేత్రములు తెరుచుకున్న వారై మీ కొరకు ఆలోచించేటువంటి భాగ్యమునిమ్మని మిమ్మల్ని వేడుకుంటున్నాము. నాయన, సకల పరిస్థితుల్లోనూ మీ కృపను మా ఎడల అనుగ్రహించుచు, మీ ప్రేమను మాకు చూపించుచు తండ్రి మా ప్రతి అవసరతలోనూ మీ సహాయమును మాకు దయచేయుచున్నందుకు మిమ్మల్ని స్తుతించుచు, మిమ్మల్ని ఘనపరచుచు నాయన సత్కార్యములను పూర్తి చేసుకొనుటలో మా జీవితకాలమంతయు మీ దృష్టి ఎదుట అంగీకారయోగ్యముగా మా బ్రతుకులను కనుపరుచుకొనుటలో మాకు జ్ఞానహృదయమునిమ్మని మిమ్మల్ని వేడుకుంటూ మానవీయ విలువలను పరిపూర్ణముగా కలిగిన వారమై మానవ బ్రతుకులో మీ దృష్టి ఎదుట నమ్మకముగా జీవించగలుగుటకు కృపచూపుమని మిమ్మల్ని వేడుకుంటూ మా ప్రార్థన మనవులను మా ప్రభువును మా రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు. సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితంగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకుని ఆత్మీయ అభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్స్ బటన్ ప్రక్కన ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరాలకు మీరు సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్స్ 8978414178 మరియు 8333927666. ధన్యవాదములు.